Welcome to SASTV. నేను మీ అభిద్ హుసేన్. నగరంలో అక్రమ కట్టడాలు కావచ్చు, అక్రమ లేఅవుట్లు అని చెప్పి కొన్నింటిని తొలగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇది సరైన పద్ధతి కాదు. ఓ వర్గాన్ని టార్గెట్ చేస్తూ కేవలం వైసీపీ నాయకులకు సంబంధించి, వైసీపీ వారికి సంబంధించినటువంటి కట్టడాలు కావచ్చు, లేఅవుట్లు కావచ్చు, ఇటువంటి వాటిని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు సాగుతోంది అని చెప్తూ వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో MLC పర్వతరెడ్డి Chandrashekhar Reddy మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, మీరైతే ఈ నగరంలో జరుగుతున్నటువంటి అక్రమ కట్టడాలు కావచ్చు, అక్రమ లేఅవుట్ల పేరుతో తొలగింపులు ఏవైతే జరుగుతున్నాయో దీని మీద మీరేమంటారు?
గడిచిన కొన్ని రోజులుగా అంటే 9 నెలల క్రితం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. వారు చెప్పింది సంక్షేమం, అభివృద్ధి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే మిన్నగా చేస్తామని ఒక అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి రావడం కూడా జరిగింది. దానికి మించి నారాయణ గారు ఇక్కడ చాలా అబద్ధాలు చెప్పారు. అంటే డెవలప్మెంట్ అంటే నారాయణ, అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి అనని పుస్తకాలు వేసుకొని మరీ పంచారు. సో చాలామంది కలలుగన్నారు, నెల్లూరు రూపురేఖలు మారిపోతాయి, నెల్లూరు ఒక మంచి స్మార్ట్ సిటీగా తయారవుతుందని. కానీ ఇప్పుడు 9 నెలలు గడిస్తే ఈ 9 నెలల కాలంలో ఒక అరాచకం, ఎక్కడ చూసినా విధ్వంసం తప్ప ఏది కూడా కనిపించట్లేదు. అంటే ఈ మధ్య స్టేట్ గవర్నమెంట్ కూడా స్మార్ట్ సిటీస్గా కొన్నింటిని సెలెక్ట్ చేస్తే నెల్లూరుని మున్సిపల్ శాఖ మంత్రి అయ్యుండి కూడా నెల్లూరుని ఆ స్మార్ట్ సిటీ జాబితాలో చేర్చకపోవడం అని అన్నది చాలా బాధాకరమైనటువంటి విషయం. సరే, పైపెచ్చు చేయకపోతే ఇంకో 2 రోజుల తర్వాత అయినా చేస్తాడేమో అని అనుకుంటే ఈ లోపల ఇక్కడ చేస్తున్నటువంటి విధ్వంసం అయితే చాలా భయంకరంగా ఉంది. ప్రధానంగా డెవలప్మెంట్స్ అన్నప్పుడు కొంత ల్యాండ్స్ కానీ, ఈ కమర్షియల్ ప్లేసెస్ కానీ అవన్నీ కూడా డెవలప్మెంట్స్కి సంబంధించి అక్కడ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎప్పుడో వేసినటువంటి లేఅవుట్స్కి కూడా నోటీసులు ఇవ్వడం, వాటిలో చిన్న చిన్న స్థలాలు కొనుక్కొని అంటే 15 అంకణాలు 20 అంకణాలు కట్టుకొని కొనుక్కొని అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం, వాటన్నింటిని డెమాలిష్ చేస్తానని చెప్పి మాట్లాడడం, ఇందులో భాగంగా కొన్నింటిని డెమాలిష్ చేయడం, అదేవిధంగా కొన్నింటిని అంటే ఏదో ఒక ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని చెప్పి పెద్ద పెద్ద భవనాలను కూడా కేవలం వైఎస్ఆర్సీపీ అనే ముద్ర ఉన్న వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి వాటిని కూల్చివేయడం. చేస్తే నిజాయితీగా చేస్తే అవి అవసరం అనుకున్నప్పుడు, ఎక్కడైనా అవసరమైనప్పుడు డెవలప్మెంట్ యాక్టివిటీస్లో వాటిని తీసుకొని కొంచెం టేక్ ఓవర్ చేసినా ఇబ్బంది ఉండదు. అలా కాకుండా కక్ష కట్టినట్టుగా ఈ నెల్లూరులో జరుగుతున్నటువంటి వాతావరణం మాత్రం చాలా భయంకరంగా ఉంది. ప్రధానంగా ఈ కొన్ని ఏరియాస్ నిన్న కూడా చూసాము, విజయమహల్ గేట్ దగ్గర టార్గెటెడ్గా చుట్టుపక్కల అన్నింటినీ కూడా వదిలేసి కేవలం వైఎస్ఆర్సీపీ ఉన్న హౌస్ని మాత్రమే ఒక 2 అంతస్తుల భవనాన్ని నిట్ట నిలువున కూల్చేస్తే వారు చాలా పేదవాళ్ళు కూడా అప్పో సప్పో చేసి 2 రూపాయలు ఈ బాడుగులు వస్తాయని చెప్పి ఆ బిల్డింగ్ని కట్టుకున్నప్పుడు దాన్ని వాళ్ళ కళ్ళెదుటే కూల్చివేసినప్పుడు వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం. కేవలం వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరులుగా ఉండడమే. అటు అనుకుంటే నెల్లూరులో 80% బిల్డింగ్స్ అన్నీ కూడా, ఇంక్లూడింగ్ నారాయణ బిల్డింగ్స్ కూడా, ఎవరి బిల్డింగ్స్ అయినా కూడా ఇక్కడ ఒకటి తక్కువ అని లేదు. 80% బిల్డింగ్స్లో చాలా వరకు కొంత రోడ్ ఎంక్రోచ్మెంట్స్ కానీ, లేదనుకుంటే కాలువ పొరంబోకులను, లేకపోతే ఏదో ఒకటి ఖాళీ స్థలాలు ఉంటే కొంత ఉంటాయి. అట్లా చేయగలిగితే మీరు ఖచ్చితంగా కనుక ఒక పద్ధతి ప్రకారం చేయగలిగితే అన్నింటినీ చేసుకుంటే కనుక వస్తే సో అదొక ధర్మం కూడా అనుకోవచ్చు. అది కూడా పద్ధతి కాదు. ఎప్పటి నుంచో కట్టుకొని వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఈ నెల్లూరు సిటీని ఈ విధంగా పాడు చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. అయితే పర్టికులర్గా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల ఇళ్ళను మాత్రమే కక్ష కట్టి చేయడం అనేది ఇప్పటివరకు నెల్లూరు చరిత్రలో ఎవరూ చేయలేదు. చాలా కాలం నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని సంవత్సరాల నుంచో కొంచెం ఫెరోషియస్గా ఉండే లీడర్స్ ఉన్నారు, కొంచెం స్మూత్గా ఉండే లీడర్స్ ఉన్నారు. ఎంతమందిని చూసినా కూడా ఈ విధంగా భవనాలను కూలగొట్టడం అనేది ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం. లేఅవుట్స్ని కానీ వాటన్నిటిని అక్కడ కట్టుకున్న చిన్న చిన్న ఇళ్ళని కానీ నోటీసులు ఇవ్వడం, వాటిని డెమాలిష్ చేయడం, పెద్ద పెద్ద హాస్పిటల్స్ని డెమాలిష్ చేయడం, వీటన్నిటిని కూడా ఇప్పుడే నెల్లూరు సిటీలో చూస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి టీడీపీ వాళ్ళ నాయకులకు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది.
అంటే మీరు హాస్పిటల్స్ అంటే ఒక డాక్టర్ల వర్గం ఏదైతే ఉందో మొత్తం కూడా బోర్డులు తొలగిస్తూ ఉన్నారు, మా కట్టడాలు పగలగొట్టేస్తామని నోటీసులు ఇస్తున్నారని ప్రధానంగా డాక్టర్లే టార్గెట్గా ముందుకు సాగుతున్నారు అనేటువంటి మాట నగరంలో వినిపిస్తోంది. సో దీన్ని మీరేమంటారు?
నేను నిన్న కూడా దీన్ని ప్రస్తావించడం జరిగింది. డాక్టర్లు హాస్పిటల్స్ మీద ఎందుకో నారాయణ గారు ప్రత్యేకంగా ఒక కక్ష కట్టినట్టుగానే అనిపిస్తూ ఉంది. ప్రధానంగా నెల్లూరు సిటీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నగరాలన్నిటికీ కూడా నెల్లూరు అంటే చెన్నై తర్వాత నెల్లూరులో ఉన్నటువంటి హాస్పిటల్స్కి ఒక మంచి పేరుంది. డాక్టర్లకు కూడా ఒక మంచి క్వాలిటీ డాక్టర్స్ నెల్లూరులో ఉంటారనేది అందరికీ తెలిసిన విషయమే. మరి దీనికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సెంటర్ పొగతోట సెంటర్ అని అంటారు. పొగతోటలో చాలామంది మంచి డాక్టర్, క్వాలిటీ డాక్టర్స్ అంతా కూడా పొగతోటలోనే ఉన్నారు. అయితే పొగతోటలో ఈ హాస్పిటల్స్కి సంబంధించి మీరు కనుక చూస్తే ఒక 4-5 రోజుల నుంచి వాళ్ళు అక్కడక్కడ సైన్ బోర్డ్స్ పెట్టుకొని ఉంటారు. అంటే హాస్పిటల్ దారి ఇది అని, లేదా వాళ్ళ హాస్పిటల్కి ముందు ఒక నేమ్ బోర్డు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తుంటారు. ఈ సైన్ బోర్డ్స్ కానీ నేమ్ బోర్డ్స్ కానీ వాటన్నిటిని కూడా ఒక యుద్ధం చేసినట్టుగా వాటన్నిటిని జేసీబీలు పెట్టి అక్కడ ఏదో ఆపద జరిగిపోయినట్టుగా వాటన్నిటిని కూడా తొలగించడం అనేది ఒక గమనిస్తూ ఉన్నాం. డాక్టర్లు చాలా వేదన చెందుతున్నారు. వాళ్ళు సున్నితమైన వాళ్ళు, వాళ్ళు ఇట్లాంటివి అంటే పెద్దగా నచ్చకపోవచ్చు. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ట్రేడ్ లైసెన్స్. ట్రేడ్ లైసెన్స్ పేరుతో వారందరినీ కూడా ఈరోజు ఎంత మానసిక వేదనకు గురి చేస్తూ ఉన్నారంటే, ఈ ట్రేడ్ లైసెన్స్ విధానం ఇప్పటి నుంచి కాదు, కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఉంది. ఎవరు కూడా ఆనం వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, ఆ తర్వాత అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు, ఇలా మధ్యలో శ్రీధర్ కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఎవరు కూడా ట్రేడ్ లైసెన్స్ విధానం ఉన్నా కూడా ఏ హాస్పిటల్ని కానీ ఏ డాక్టర్ని కానీ ఇబ్బంది పెట్టింది లేదు. ఏదో ఉంటుంది, కట్టేవాళ్ళు కట్టుకుంటారు, లేకుంటే లేదు. కానీ ఇప్పుడు పాత పాత వాటన్నిటికీ నోటీసులు ఇచ్చి లక్షలలో మీరు కట్టాలని చెప్పి బయటకు వచ్చి మున్సిపల్ అధికారులందరూ కూడా ఫోటోలు వీడియోలు తీసి మీ హాస్పిటల్ని సీజ్ చేయబోతున్నాం, మీరు ఇంతంత లక్షల్లో కట్టాలని చెప్పి ఈరోజు వారందరినీ డిమాండ్ చేసేసి అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్తో కూడా ఈ హాస్పిటల్ని రేపు ఎల్లుండి సీజ్ చేస్తున్నామంటే ఇన్ పేషెంట్స్గా చేరాల్సినటువంటి వాళ్ళు భయాందోళనకు గురవుతూ ఉన్నారు.
సో ఈ వాతావరణము ఇటువంటి పరిస్థితులు క్రియేట్ చేయడం అన్నది దట్టు ఏం చేస్తూ ఉన్నారు, కమర్షియల్ దాంట్లో ఒక స్క్వేర్ ఫీట్కి 5 రూపీస్ ఏదో ట్రేడ్ లైసెన్స్ ఏదో ఉంటుంది. అదేవిధంగా ఈ హాస్పిటల్స్ అనేది కొంత సేవా మార్గంలో కూడా వెళ్తాయి. వీళ్ళకు కూడా యాక్చువల్గా లోపల ఇన్పేషెంట్ బెడ్స్ వాటిని క్యాలిక్యులేట్ చేసి వేసుకోవాలి. అటు కాకుండా స్క్వేర్ ఫీట్స్ బేసిస్ మీదనే మేము ట్రేడ్ లైసెన్స్ మీరు కట్టాలని చెప్పి ఈరోజు ల్యాక్స్లో వాళ్ళందరినీ కట్టమని, లేకపోతే సీజ్ చేస్తామని సైన్ బోర్డ్స్ తీయడం, నేమ్ బోర్డ్స్ తీసేయడం, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే డాక్టర్లు అంతా చాలా ఆందోళనకు గురవుతూ ఉన్నారు. వారందరూ కూడా కనీసం అపాయింట్మెంట్ అడిగితే కూడా నారాయణ గారు ఇవ్వట్లేదని నేను విన్నాను. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా? ఎక్కడైనా చుట్టుపక్కల నియోజకవర్గాలు ఎక్కడ జరుగుతున్నాయా? పక్కన రూరల్ నియోజకవర్గంలో చేసే ధైర్యం ఉందా? మరి సిటీ నియోజకవర్గంలో ఉండే వాళ్ళు ఎందుకు ఇంత కక్ష కడుతూ ఉన్నారు? సో ఇది మంచి పద్ధతి కాదని మేము టీడీపీ నాయకులకు కానీ నారాయణ గారికి కానీ తెలియజేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితులు కొనసాగితే మాత్రం డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ తరఫున వారందరి పక్షాన పోరాడడం కూడా జరుగుతుంది.
అంటే వైఎస్ఆర్సీపీ పోరాడుతుందన్నారు, ఏ విధంగా అండగా నిలిచేటువంటి అవకాశం ఉంది? అంటే మీ వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి బిల్డింగ్ని కూలుస్తుంటేనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమీ చేయలేకపోయారు అనేటువంటి మాట వస్తుంది. దీని మీద మీరు ఏమంటారు?
ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నుండి పోరాడుతుంది అంటే ఒక న్యాయబద్ధమైన పోరాటం చేస్తుంది. అంతేగాని కత్తులు పట్టుకొని కర్రలు పట్టుకొని తిరగడం అనేది వైఎస్ఆర్సీపీ చేయలేదు. ప్రజలకి ఒక అవగాహన కల్పించడం, ఈ చేస్తున్నటువంటి కార్యక్రమాలని సమాజం దృష్టికి, రాష్ట్రం దృష్టికి కానీ దేశం దృష్టికి కానీ తీసుకురావడం, సో అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, అవసరమైతే ఆందోళన చేయడం, అక్కడికి వెళ్ళి అందరం కూడా కార్యకర్తలు కానీ నెక్స్ట్ ప్రజల మద్దతుతో అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కొన్ని ఆందోళన కార్యక్రమాలు చేయడం, ఇలాంటివి చేసినప్పుడు డెఫినెట్గా ఆలోచించే పరిస్థితి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి దృష్టికి కానీ గవర్నర్ దృష్టికి కానీ ఈ ఇష్యూస్ అన్నీ కూడా వెళ్ళగలిగేటట్టుగా ఇక్కడ ఒక ఆందోళన చేసి ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చేయడానికి డెఫినెట్గా ప్రయత్నం చేయడం జరుగుతుంది.
అలాగే నగరంలో అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని టీడీపీ చెబుతోంది. సో దీంతో మీరు ఏకీభవిస్తారా?
ఇది మరీ హాస్యాస్పదమైనటువంటిది. నారాయణ గారు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి ఏదో ఓట్లు వేసినారు, దోమలు లేని నగరంగా తీర్చిదిద్దామని. ఈరోజు టీడీపీ వాళ్ళే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి దోమలు కనీసం మినిమం శానిటైజేషన్ లేదు, ఎక్కడ కూడా పూడికలు తీయడం లేదు, కాలువలు యాజ్ రీజ్గా అంతా కూడా వాటర్ స్టాగ్నెట్ అయిపోయి విపరీతమైనటువంటి దోమలు, అంటువ్యాధులు, జ్వరాలు రావడం ఇవన్నీ కూడా నెల్లూరు నగరంలో విపరీతంగా కనబడుతూ ఉన్నాయి. సో ఇది ఒక ఎత్తు అయితే అభివృద్ధి నువ్వు కొత్తగా మీరేం కొత్తగా చేయాల్సిన అవసరం కూడా లేదు. ఉన్నాటి కంప్లీట్ చేయడానికి కూడా మీకు అసలు ఎక్కడ ఆలోచన లేదు. అంటే ఇప్పుడు సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ కానీ, నెక్స్ట్ జాఫర్ సాహెబ్ కెనాల్ది కానీ, అలానే కొన్ని అండర్ పాస్ల విషయంలో కానీ, అలానే కొన్ని బ్రిడ్జెస్ కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ 80% కంప్లీట్ అయిన వాటిని కూడా కనీసం 1% కూడా పూర్తి చేయాలి. అదేవిధంగా మీరు వాటర్ స్కీమ్ అని చెప్పినారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్నారు. దానికి సంబంధించి నేను 95% అయిపోయింది, జస్ట్ అట్ట కనెక్షన్స్ ఇచ్చేస్తే ఒక 5% పని ఉంటుంది, ఒక నెల రోజుల్లో నేను పూర్తి చేస్తానని చెప్పినారు. సో ఇవన్నీ కూడా ఎన్ని అబద్ధాలు, ఎంత మోసాలు ప్రజలను చేసి ఈరోజు 70,000 ఓట్ల మెజార్టీతో గెలిచి ఈరోజు ప్రజల్ని అసహించుకుంటా ప్రజల్ని కనీసం దగ్గరికి కూడా రానికుండా ఉండే పరిస్థితి నెల్లూరులో కనపడతా ఉందంటే నెల్లూరు ప్రజల యొక్క సామాన్యుల యొక్క పరిస్థితిని మీరు కనుక దగ్గరికి వెళ్ళి కనుక చూడగలిగితే వాళ్ళ ఆవేదన మీకు అర్థమవుతుంది. అభివృద్ధి కాదు కదా, ఈరోజు వాళ్ళకి చుక్కలు కనపడతా ఉన్నాయి. చిన్న చిన్న ఇల్లు, 2 అంకణాలు 3 అంకణాలు ఉండే ఇళ్ళకి టేపులు తీసుకొని కొలిచి మీరు ఇంత కట్టాలా, ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత కట్టాలా, ఒకవేళ ఇది కట్టకపోతే మీకు కరెంటు కట్ చేస్తూ ఉన్నాము, ట్యాపులు కట్ చేస్తూ ఉన్నాము అని చెప్పి వారందరినీ కూడా భయాందోళనకు గుర్తు చేస్తూ ఉంటే ప్రధానంగా ఈ జెండా వీధి కానీ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న పేదవాళ్ళందరూ కూడా కన్నీటి పర్యంతమవుతూ ఉన్నారు. సో తప్పకుండా ఈ ఆవేదనని ప్రభుత్వం దృష్టికి, సమాజం దృష్టికి తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్సీపీ పోరాడుతుంది.
అలాగే సూపర్ 6 గురించి మీరేమంటారు? పథకాలు అమలవుతున్నాయంటారు?
సూపర్ 6 ఎంత ఫెయిల్యూర్ అన్నది మీ అందరికీ తెలుసు. 13 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి ఆ రోజు నేను సంపద సృష్టి ఇస్తానని చెప్పినారు. కానీ ఈరోజు 13 లక్షల కోట్ల అప్పులు కాదు కదా, 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కాదు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేసింది అధిక శాతం ఉంది. సో అయినా అంత అప్పులు లేవని తెలుసు కూడా ఈరోజు నేను ఇవ్వలేనని చెప్పడానికి ఆయనకి ఎలా మనసు ఒప్పిందన్నది అర్థం కావట్లేదు. ప్రజలు ఒక అలవాటు పడినారు. కొంత ప్రభుత్వం నుంచి కొంత సహాయం వచ్చినప్పుడు వీళ్ళు కొంత కష్టపడి వీళ్ళు జీవనాధారం చేసుకోవడం అన్నది జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందట్లేదు. ఎన్ని చెప్పినారు, చదువుకునే పిల్లలకు 15,000 ఇస్తానని చెప్పినారు ఒక్కొక్కరికి. వీళ్ళేమో తీసుకెళ్ళి ఆ 15,000 వస్తుందని ప్రైవేట్ స్కూల్స్లో చేర్చుకున్నారు. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు అడుగుతూ ఉన్నారు. ఈరోజు వాటన్నిటికీ కూడా ఆడవాళ్ళు అయితే వాళ్ళ మెడలో ఉండేటివి కూడా తాకట్టు పెట్టి పిల్లలకి ఫీజులు కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వీళ్ళు ఇస్తానన్న ఆలోచనతో ప్రైవేట్ స్కూల్స్లో చేరడం. సో అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెలకు 1,500 రూపాయలు లేకుండా 18,000 ఇస్తానని చెప్పారు. రైతులకి 20,000 ఇస్తానని చెప్పారు. నిరుద్యోగులకు నెలకు 3,000 లెక్కన ఇస్తానని చెప్పినారు. ఇవన్నీ ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఉచిత బస్సు ప్రయాణం అంటే తీసేయండి, లేకున్నా ఇబ్బందులే. ఇవన్నీ కూడా ఇన్ని కార్యక్రమాలు, ఇవన్నీ ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు ఇవన్నీ చేయనందువల్ల ప్రజల పరిస్థితి, ప్రజల జీవన పరిస్థితులు కనుక చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం మేల్కోవాలి, సామాన్యుల యొక్క కష్టాలు బాధల్ని తెలుసుకోవాలని వైఎస్ఆర్సీపీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
అలాగే నగరపాలక సంస్థలో కొంతమంది అధికారుల తీరుపై కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీరేమంటారు?
యాక్చువల్గా కమిషనర్ గారి మీద చాలా మంచి ఒపీనియన్ ఉండింది. ఆయన చాలా మృదు స్వభావి, చాలా చక్కగా అడ్మినిస్ట్రేషన్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కానీ నారాయణ గారి కంట్రోల్లోనే పూర్తిగా నారాయణ గారు ఏం చెప్తారో అది మాత్రమే చేసే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఈరోజు నారాయణ గారు అడ్మినిస్ట్రేషన్ పరంగా ఆయన రాజకీయంగా ఆయన కొంత ఫెయిల్యూర్, అది అందరికీ కూడా అర్థమవుతూ ఉంది. మరి ఆ నిర్ణయాలతో కమిషనర్ గారు వెళ్ళడం కానీ ఈరోజు ఎక్కడా కూడా నెల్లూరు నగరంలో సరైనటువంటి అడ్మినిస్ట్రేషన్ కనిపించట్లేదు. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు నెల్లూరు నగరంలో ఉన్నాయి. ఆయన దృష్టికి తీసుకెళ్లాలంటే కూడా ఇంతకుముందు అయితే నమ్మకం ఉండింది, కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి కూడా లేదు. అయినా కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అవకాశం ఉన్నంత వరకు వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్నటువంటి సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయించడానికి అయితే ప్రయత్నం జరుగుతుంది. కానీ వాటి మీద అయితే నమ్మకం అయితే కలగట్లేదు.
సో మొత్తానికి నగరంలో అభివృద్ధి చూస్తే శూన్యంగా కనిపిస్తోంది. అలాగే ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ముందుకు సాగుతోంది తెలుగుదేశం పార్టీ. నగరంలో ఎక్కడ నారాయణ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తారని ప్రజలు ఏదైతే భావించారో ఆ దిశగా అయితే అడుగులు ఎక్కడా పడ్డం లేదు అంటున్నారు MLC Chandrashekhar Reddy. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలే టార్గెట్గా ముందుకు సాగుతున్నారు. పేద వర్గాల మీద కొరడా జుల్పించడం ఎంతవరకు న్యాయం? వాళ్ళ భూముల మీద వాళ్ళ ఇల్లు ఏదైతే కష్టపడి కట్టుకుంటారో అటువంటి ఇల్లు కూల్చివేయడం అనేది ఎంతవరకు ధర్మం అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.